ఉపాధి హామీని పరిరక్షణ చేయాలి. కొత్తగా చేసిన జీరామ్జీ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. ఉపాధి హామీకి నష్టం చే పోరాడదాం. ఉపాధి హామీ చట్టం పరిరక్షణ ఐక్యంగా పోరాడదాం. కేంద్ర ప్రధాని పనిదినాలు నష్టం చేసే జీరామ్జీ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. ఉపాధి హామీకి నష్టం చేసే జీరామ్జీ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. పేదల పొట్టలు కొట్టే జీరామ్జీ చట్టం వెంటనే రద్దు చేయాలి. పేదల పొట్టలు కొట్టే జీరామ్జీ చట్టం వెంటనే రద్దు చేయాలి. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వెంటనే పునరుద్ధరించాలి. పేదల గాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వెంటనే పునరుద్ధరించాలి. పేదల ఐక్యత వర్ధిల్లాలి. జీరామ్జీ చట్టం రద్దు చేసే వరకు పోరాడతాం. పేదల ఉపాధి ఉపాధి హామీ పథకాన్ని వెంటనే పునరుద్ధరించాలి. పేదలకు నష్టం చేసే జీరామ్ జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. ఐక్య పోరాటాలు వర్ధిల్లాలి. జీరామ్జీ చట్టం వెంటనే రద్దు చేయాలి. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని వెంటనే పునరుద్ధరించాలి. పేదల ఐక్యత వర్ధిల్లాలి.
వాళ్ళకి వీళ్ళకి మధ్యలో ఉండన్న.
మహాత్మా గాంధీ స్ఫూర్తితో గ్రామీణ పేదలకు, రైతు కూలీలకు అండగా ఉన్న జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని కాపాడుకోవడం కలిసి పోరాడతాను. గ్రామీణ పేదలమైన మనకు పని హక్కును కల్పించిన చట్టం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం. ఈ చట్టం వ్యవసాయ కూలీలకు సమాన వేతనం ఇచ్చింది. వికలాంగులకు పనులు కల్పించింది. పని ప్రదేశాల్లో కనీస సదుపాయాలు గ్రామాభివృద్ధికి తోడ్పడింది ఈ చట్టం. పేదలకు పని హక్కును కాలరాసిన కేంద్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని గ్రామీణ ఉపాధి హామీ చట్టం పరిరక్షణకు ఉద్యమిస్తానని గాంధీ చేస్తున్నాను.
శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్లలో CPM పార్టీ కేంద్ర కమిటీ పిలుపు మేరకు గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పరిరక్షించాలని కోరుతూ ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో అత్యధిక గ్రామాల్లో ఈవేళ ప్రతిజ్ఞ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే ఈవేళ ఎచ్చెర్లలో ప్రతిజ్ఞ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ రోజు యూపీఏ గవర్నమెంట్ కాలంలో వామపక్ష ఆధార యూపీఏ ప్రభుత్వంలో వామపక్షాలు పోరాడి ఉపాధి హామీ పథకాన్ని చట్టాన్ని తీసుకొచ్చినారు. ఈ చట్టం ఇది పని గ్యారంటీ చట్టం. వలసలు నివారించడానికి, గ్రామీణ వ్యవస్థ అభివృద్ధి కోసం ఈ ఈ చట్టంలో తొంభై శాతం నిధులు కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదల చేస్తే రాష్ట్ర ప్రభుత్వం నుంచి పది శాతం వచ్చేది. ఇవాళ ఉపాధి గ్యారంటీ ఉంది. ఈరోజు మోడీ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో ఇవాళ బీబీజీ రామ్జీ అని చట్టం తీసుకొచ్చి ఇవాళ ఉపాధి హామీ చట్టానికి ఇవాళ తూట్లు పడిసింది. ఈ విధంగా తూట్లు పడడంతో ఈవేళ కేంద్ర నిధులు అరవై శాతానికి తగ్గించినారు. అదేవిధంగా రాష్ట్రాల వాటా నలభై శాతం పెంచినారు. అంతేకాకుండా పని గ్యారంటీ లేకుండా చేసినారు. ఈవేళ వలసలు పెంచే కార్యక్రమం చేయడానికి చూస్తున్నారు. ఈవేళ కార్పొరేట్ సంస్థల ప్రయోజనాల కోసం ఇట్లాంటి దుర్మార్గమైన చట్టం చేస్తే దానికి టీడీపీ జనసేన పార్టీలు ఇవాళ మద్దతు ఇవ్వడం దుర్మార్గమైన చర్య. ఇట్లాంటి చర్యలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని చేపడతాం. ఈ రోజు గాంధీజీని చంపిన గాడ్సే వారసులు ఈ రోజు ఈ ఉపాధి హామీ చట్టాన్ని దుర్మార్గంగా ఇవాళ తూట్లు పడుతున్నారు. దీన్ని నిరసిస్తూ రేపు రెండో తేదీన అన్ని సచివాలయాల్లోన వినతిపత్రాలు ఇవ్వడం, ఐదో తేదీన మండల కేంద్రాల్లో ధర్నాలు, తర్వాత భవిష్యత్తు ఉద్యమ తీవ్రతరం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.